జమీమా రోడ్రిగ్స్ ఇచ్చిన స్టేట్మెంట్కి చాలా ట్రోల్స్కి గురవుతుంది. అసలు ఏంటంటే జమీమా రోడ్రిగ్స్ జీసస్ పేరు చెప్పడమే తప్పైపోయిందా? అసలు ఏం జరిగింది అంటే జమీమా రోడ్రిగ్స్ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడింది, ఊర్రమా సెంచరీ చేసింది, టీమిండియాని ఫైనల్స్కి కూడా తీసుకెళ్ళిందంటే she is the one of the main reason అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ మ్యాచ్ అయిపోయిన తర్వాత తను ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, give thanks to the Lord, the Lord will fight for you, you need only be still. అంటే నువ్వు దేవుడి కోసం ప్రార్థిస్తే దేవుడు నీ కోసం ఫైట్ చేస్తాడు, నీ కోసం ఉంటాడు అని తను చెప్పుకుంటూ వచ్చింది. అండ్ అలాగే దానికి ఇంకా క్లారిటీ చెప్పాలంటే బైబిల్లో ఒక వర్డ్ కూడా ఉంది, వాక్యం, మనుషుల ఎదుట నిన్ను ఒప్పుకుని వాడెవడో పరలోకమునందున నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును. ఎవరైతే నా మీద భారం వేస్తారో నేను వాళ్ళకి అండగా ఉంటాను, తోడుగా ఉంటాను అని. కానీ మీరు గమనిస్తే మ్యాచ్లో కూడా జమీమా రోడ్రిగ్స్కి వచ్చిన ఆపర్చునిటీస్ అంత లక్ ఎవ్వరికీ రాలేదు. జమీమా రోడ్రిగ్స్ క్యాచెస్ అయితే అన్నీ మిస్ చేస్తూనే వచ్చేశారు. గ్లెన్ మెక్గర్త్ చేతిలో క్యాచ్ మిస్ చేసింది. అండ్ అలాగే గ్లౌజెస్ వేసుకున్న ఆస్ట్రేలియా కెప్టెన్ అలీసా హీలీ అయితే తను కూడా చాలా సింపుల్ క్యాచ్ని వదిలేసింది. అలా నెంబర్ ఆఫ్ క్యాచెస్ మిస్ అవ్వటం, జమీమా రోడ్రిగ్స్ ఏమో సెంచరీ చేయటం, అండ్ కట్ చేసి చూస్తే మ్యాచ్ విన్నింగ్ నాక్ కూడా ఆడింది. అన్ని క్యాచెస్ మిస్ అవ్వటం, అంత జరగటం జమీమా రోడ్రిగ్స్కి అయితే కంప్లీట్గా దేవుడి మీదే భారం వేసి దేవుడే నన్ను దగ్గరుండి నడిపించాడు, ఇది ఇది దే ఇది నా వల్ల కాదు దేవుడి వల్లే అయిద్ది అని క్లారిటీగా తన పాయింట్ ఆఫ్ వ్యూలో గ్రాటిట్యూడ్గా జీసస్కి అయితే thanks చెప్పుకుంది. ఇంకా తను ఏం చెప్పిందంటే, ఈ విజయం నా ఒక్కదాని వల్లే కాదు, నాకు తోడున్న జీసస్కి అండ్ మా పేరెంట్స్కి, మా తల్లిదండ్రులకి అండ్ అలాగే నా కోచ్కి అండ్ నన్ను బిలీవ్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ తనైతే సంబోధించింది. కానీ తనైతే బైబిల్లో వాక్యాన్ని తీసుకురావటం అండ్ జీసస్ నేమ్ని మెన్షన్ చేయటం చాలామందికి ప్రాబ్లంగా మారిపోయింది. కొంతమంది హిందూస్ ఏమంటున్నారంటే, మా దేవుణ్ణి మేము నమ్ముకున్నాం కాబట్టి ఈరోజు టీమిండియా ఫైనల్స్కి వెళ్ళింది, కానీ తను మాత్రం జీసస్ అని చెప్తుంది అని అనటం వల్ల మొత్తం తారుమారైపోయింది. కానీ నా ఒపీనియన్ ఏంటంటే ఎవరి బిలీవ్నెస్ వాళ్ళది, ఎవరి బిలీవ్నెస్ వాళ్ళది. కానీ ఎందుకని మళ్ళీ మళ్ళీ ఇలా మతాల మధ్య దేవుళ్ళ మధ్య తీసుకొస్తున్నారు? ఫర్ ఎగ్జాంపుల్ మన బిలీవ్నెస్ శ్రీకృష్ణుడు కావచ్చు, రాముడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, హనుమంతుడితో సహా ఇలా ప్రతి ఒక్కళ్ళని మనం గాడ్గా భావిస్తాం. మన బిలీవ్నెస్ ఇది. కానీ వాళ్ళ బిలీవ్నెస్ వాళ్ళది, అది జీసస్ కావచ్చు, అల్లా కావచ్చు, ఎవరి బిలీవ్నెస్ వాళ్ళది. కానీ దీనికి దానికి లింక్ చేసేసి ఈరోజు దాన్ని ఒక పెద్ద కాంట్రవర్సీగా మార్చేసి మీరు టీమిండియా ఫైనల్స్కి వెళ్ళిందనే విషయాన్ని మర్చిపోతూ చాలా అంటే చాలా తప్పు చేస్తున్నారని నా ఒపీనియన్. ఎవరి బిలీవ్నెస్ వాళ్ళది మామ, అండ్ అలాగే ఎవరు ఏ దేవుడిని నమ్ముకుంటే అతనే వాళ్ళ దేవుడు, అంతేగాని దాన్ని దీనికి లింక్ చేసేసి దయచేసి జమీమా రోడ్రిగ్స్ని ట్రోల్ చేయడం ఆపేసేయండి.